నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ కాన్స్టిట్యున్సీలోని సిరువెళ్ల మండలం గోవిందపల్లి గ్రామంలో ఇటీవల వైసీపీ నాయకుడు ఇందూరి ప్రతాపరెడ్డిపై జరిగిన హత్యాయత్నం కేసులో ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేసినట్లు నంద్యాల జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా తెలిపారు. ఆళ్లగడ్డ డీఎస్పీ కార్యాలయంలో మీడియా సమావేశంలో ఎస్పీ మాట్లాడుతూ రవిచంద్రారెడ్డి అనే వ్యక్తి ఈ నెల ఐదున ఇందూరు ప్రతాపరెడ్డిపై కత్తితో దాడి చేశారని, ఈ కేసులో రవిచంద్రారెడ్డి, ఫకీరయ్య అనే వ్యక్తులను అరెస్ట్ చేసినట్లు ఎస్పీ తెలిపారు. రెండు వేల పదిహేడవ సంవత్సరంలో అదే గ్రామానికి చెందిన ప్రతాపరెడ్డి అన్న ఇందూరు ప్రభాకర్ రెడ్డి హత్య కేసులో రవిచంద్రారెడ్డి కూడా ముద్దాయిగా ఉన్నారన్నారు. పాత కక్షల కారణంగా దాడి చేసి ఉండవచ్చునని భావిస్తున్నట్లు ఆయన తెలిపారు. ఈ కేసులో సహకరించిన మరో ఇద్దరు ముద్దాయిల కోసం తీవ్రంగా గాలిస్తున్నట్లు ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా తెలిపారు. మీడియా సమావేశంలో ఆళ్లగడ్డ డీఎస్పీ ప్రమోద్ ఆధ్వర్యంలో నాలుగు బృందాలుగా విడిపోయి నిందితులను త్వరగా పట్టుకున్న తీరును ప్రత్యేకంగా సిరివెళ్ల సీఐ వంశీధర్ను, ఎస్ఐ చిన్నయ్య పీరయ్యలను ఎస్పీ అభినందించారు.
సార్ ఇక్కడ పెట్టేస్తాను. కూర్చో, ఇది పంపిస్తాను, తీసుకో.
తీసుకో.
ఇది అంతా లోకల్ అన్ని ఆళ్లగడ్డ సంబంధించి
ఈటీవీ.
అంటే ఇక్కడ లోకల్ రిపోర్టర్స్.
సాటర్డే.
మన గోవిందపల్లి సిరివెల్ల పిఎస్లో సిరివెల్ల మండలంలో జరిగిన అటెంప్ట్ టు మర్డర్ కేసు గురించి ఈరోజు ప్రెస్ బ్రీఫింగ్ పెట్టడం జరిగింది. దాంట్లో ఇందూరి ప్రతాప్ రెడ్డి గోవిందపల్లి చెందిన వ్యక్తి పైన అటెంప్ట్ టు మర్డర్ అటెంప్ట్ జరిగింది. అది కూడా మన ఫిఫ్త్ ఏప్రిల్ మార్నింగ్ టెన్ థర్టీకి ప్రతాప్ రెడ్డి గుడికి వెళ్ళినప్పుడు టూ మెంబర్స్ బైక్లో వచ్చి బైక్లో వచ్చారు. తర్వాత వీళ్ళ పైన కత్తితో అటాక్ చేసిన తర్వాత అక్కడ నుంచి పారిపోయారు. తర్వాత వెంటనే మన పోలీస్ వాళ్ళు వచ్చి వీళ్ళకి షిఫ్ట్ చేసిన తర్వాత జీజీహెచ్లో ఫస్ట్ షిఫ్ట్ చేశారు. అక్కడ నుంచి ఉదయానంద్కి షిఫ్ట్ చేశారు. ఇప్పుడు మన ఇందూరి ప్రతాప్ రెడ్డి ఇప్పుడు హైదరాబాద్లో ఆ ట్రీట్మెంట్ తీసుకుంటారు. ఇప్పుడు వీళ్ళు స్టేబుల్ ఉన్నారు. ఆ దీని విషయంలో మనకి ఏ వన్ ఎవరు Ravichandra Reddy and A two Sandeep Poggala Pakirayya, ఆ సంజామల పెరుసుమల మండల్ ఆ సంజామల మండల్లో పెరుసుమల గ్రామం చెందిన వాళ్ళు. వీళ్ళే ఇద్దరు వచ్చి ప్లాన్గా కత్తి తీసుకువచ్చి ఒక సంచిలో వాళ్ళపైన అటాక్ చేశారు. అటాక్ చేసిన తర్వాత అక్కడి నుంచి పారిపోయాడు. పారిపోయిన తర్వాత మన డిఎస్పి ఆళ్లగడ్డ గారు వాళ్ళ ఆ, ఆధ్వర్యంలో ఆ, మన సిఐ సిరివెల్ల, ఎస్ఐ సిరివెల్ల, సిఐ గొల్లగొట్ల అన్ని టీమ్స్ ఏర్పాటు చేసి ఏ వన్ ఏ టూకి ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. దాని ముఖ్యంగా
Place of arrest.
Place of arrest అని అది మీకు ఇస్తాము ప్రెస్ నోట్లో అన్ని డీటెయిల్స్.
Press నోట్లో వస్తుంది.
దాంట్లో ముఖ్యంగా టూ థౌజండ్ సెవెంటీన్లో ఎవరైతే ఇందూరి ప్రతాప్ రెడ్డి ఉన్నారో, ఈ అన్నయ్య ఆ, ఇందూరి ప్రభాకర్ రెడ్డికి ఒక మర్డర్ కేసులో వీళ్ళే ఈ కేసులో ఏ వన్ ఏ ఫైవ్ ఉన్నారు. ఆ దాంట్లో అప్పటి నుంచి వీళ్ళకి పాత కక్షలు ఉన్నాయి. వీళ్ళతో విలేజ్ సుప్రీమసీ ఉండొచ్చు, పొలిటికల్ డామినెన్స్ ఉండొచ్చు, చిన్న చిన్న ఇష్యూస్ మీద వీళ్ళ మీదలో క్లాషెస్ ఉన్నాయి. తర్వాత కేసెస్ పెట్టడం, తర్వాత ఒక then three thirty seven case లో ఉన్నారు రవిచంద్ర రెడ్డి. అప్పుడు కూడా వీళ్ళు ఏమనుమానం అంటారు అంటే వాళ్ళే ప్లాన్ చేసి నాకు చేశారు ఇట్లా అనుమానంలో వీళ్ళు డామినేషన్ కోసం ఇప్పుడు ఈ ప్లాన్ చేసి అటెంప్ట్ మర్డర్ చేశారు. తర్వాత దాంట్లో ఇంకా కొన్ని A three, A four, A five ఎవరైతే ఉన్నారో ఎవరు వీళ్ళకి సపోర్ట్ చేశారు తర్వాత పారిపోవడానికి, వారు ముందు ప్లానింగ్ తెలిసిన వాళ్ళు కూడా మన కేసులో పెట్టి వాళ్ళపైన వాళ్ళపైన కూడా ఆ చర్యలు తీసుకుంటాము. ప్రకారం ఎవరెవరికి థ్రెట్ లేదు. ఇప్పుడు సెవెన్ ఇయర్స్ నుంచి వాళ్ళకి ఏం కేసెస్ వాళ్ళపైన లేదు. ఓన్లీ అనుమానం చెప్తున్నాడు కానీ కేసెస్ లేదు. దానికోసం ఇది ఆడిట్లో వస్తాయి.
ఎప్పుడైనా రిస్టోర్ చేసే అవకాశం ఉంది.
అది మనం వెరిఫై మన రిపోర్ట్లో ప్రకారం చేస్తాము. ఇప్పుడు కూడా ఇప్పుడు పికెట్ పెంచుతాము. ఆ, ఇప్పుడు ట్రయల్స్ కూడా దగ్గర ఉంది కాబట్టి ఇంకా సెక్యూరిటీలో పర్సనల్గా డిఎస్పీ గారు కూడా చూస్తారు.